Hi hello, Mahaa ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రీడింగ్ మీకోసం. ఇవాళ టాపిక్ ఏంటంటే త్రీ పైల్స్ పెడతాను. ప్రజెంట్ మీ పార్ట్నర్స్ ఏ ఫీలింగ్స్, ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళ యాక్షన్ ఏంటి అని మనం ఈరోజు రీడింగ్ చూద్దాం. ఓకేనండి. మీకు ఈ రీడింగ్ కనుక మీకు నచ్చితే లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇది timelessreading అండి. ఈ వీడియో మీకు ఎప్పుడు కనిపిస్తే అప్పటి నుంచి మీకు రెజనేట్ అవుతుంది. చూద్దామా ఈరోజు మీ పార్ట్నర్స్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, యాక్షన్ ఉందా లేదా మీ వైపు, అవన్నీ మనం ఈరోజు చూద్దాం. త్రీ పైల్స్ వేస్తాను. వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. మీ వైపుగా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా లేదా, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, అవన్నీ చూసేద్దాం. ఇది pile one, pile two, pile three. మీరు ఏదో ఒక పైల్ సెలెక్ట్ చేసుకోండి, లేదంటే త్రీ పైల్స్ చూస్తామన్నా కూడా ఓకే. ఓకేనా? ముందుగా మనం పైల్ వన్ రీడింగ్ చూద్దాం. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్స్కి ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వాళ్ళు మ్యారేజ్ కోసం మిమ్మల్ని పెళ్లి చేసుకొని ఉండొచ్చు కొంతమందికి. ఇంకొంతమందికి ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు అంటే మిమ్మల్ని వద్దనుకోవటం కానీ, లేదంటే తనుండే పరిస్థితికి మ్యారేజ్ కోసం ఇప్పుడు వాళ్ళు వేరే పెళ్లి చేసుకోవటం అది కూడా ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఈ పర్సన్స్ అయితే మ్యారేజ్ కోసమే పెళ్లి చేసుకుంటున్నట్టు పెళ్లి చేసుకున్నారు, కానీ మీతో అదైతే కనిపిస్తుంది. ఒక డర్టీ ఆఫర్ అయితే మీకు ఇచ్చారనమాట. ఓకేనా? తను కూడా ఒకవేళ మీకు ఇవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏదో ఒక పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉన్నాయి, ఏదో ఒకటి చేసేయాలి అంటే వాళ్ళకి ఒక ప్లానింగ్ అయితే లేదు.
ఏదో వాళ్ళకి మనసుకు తోచింది, వాళ్ళ ఆలోచనలు వచ్చింది, ఏదో ఒకటి చేసేయాలి పిచ్చి పిచ్చిగా అనే పరిస్థితిలో ఇప్పుడు ఉన్నారు వాళ్ళకి. లేదంటే ఇప్పుడు చూస్తున్న మీకు మీ ప్రజెంట్ అంటే ప్రస్తుతం మీ పార్ట్నర్స్కి విధి లేని పరిస్థితిలో వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అందుకని వాళ్ళకి ఒక ప్లానింగ్ అయితే కనిపించడం లేదు. వాళ్ళకి ఏది అనిపిస్తుందో మనసులో అది చేసేయటం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ పైల్ వన్ వాళ్ళకైతే వాళ్ళకి ఒక ప్లానింగ్ లేదు వాళ్ళ లైఫ్లో. ఏదో వాళ్ళ పిచ్చి పిచ్చిగా ఆలోచనలు, మనీ కోసం మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవటం కూడా ఇక్కడ కనిపిస్తుంది కొంతమందికి, కొంతమంది విషయంలో. అంటే మీ దగ్గర ఏమన్నా మనీ ఉంటే వాటిని ఆశించి కూడా మీ పర్సన్స్ మీ లైఫ్లో ఉండటం కానీ, లేదంటే వాళ్ళు మనీ కోసం ఇంకో మ్యారేజ్ చేసుకోవటం కానీ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎస్ ఎస్ మీ వైపు యాక్షన్ తీసుకుంటారంటే తప్పకుండా తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో నేను ఈ రీడింగ్ బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మీ పర్సన్స్ ఏమన్నా మిమ్మల్ని వద్దనుకొని వాళ్ళు మ్యా ఇంకో మ్యారేజ్ చేసుకోవటం కానీ, అంటే ఆ ఆ ప్రయత్నాలు చేయటం కానీ, అది కేవలం మనీ కోసం అనమాట. లేదంటే ఏదో ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏంటంటే ఆ మనీ ఆశ అంటే థర్డ్ పార్టీ రిలేషన్లో ఉండి మీ పర్సన్స్ని ఎవరైనా మనీ ఆశ చూపించి ఇంకెవరే ఇంకేదైనా వాళ్ళకి ఒక ఆశలు కల్పించి మీ పర్సన్స్ని వాళ్ళ వైపు లాక్కొని ఉంటే అక్కడ వాళ్ళకి ఇప్పుడు పిచ్చి పిచ్చిగా అనిపించడం కానీ, ఏదో ఒక సిచ్యువేషన్లో అక్కడ వాళ్ళకి నచ్చకపోవటం కానీ, ఆ రిలేషన్లో ఉండటం, అంటే కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల వాళ్ళు ఆ సిచ్యువేషన్లో వెళ్ళిపోవటం అయితే కనిపించింది. ఇప్పుడు అక్కడి నుంచి ఎండ్ చేసేసుకొని మీ వైపుగా అంటే బ్రేకప్ అయిపోయిన ఈ రిలేషన్లో మళ్ళీగా మొదలు పెట్టాలి, స్టార్ట్ చేయాలి అని అయితే వాళ్ళు మీకోసం వస్తున్నారు. తప్పకుండా మీ వైపుకైతే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. అంటే వాళ్ళ బిహేవియర్లో ఒక చేంజ్ అయితే కనిపిస్తుంది. అంటే మిమ్మల్ని ఇదివరకు వద్దనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా మనీ కోసం, ఇది డెఫినెట్గా మనీ కోసమే వాళ్ళు మిమ్మల్ని వద్దనుకోవటం, అంటే మీ రిలేషన్లో ఉంటే వాళ్ళు ఏమన్నా మీకు పెట్టాలి అని ఏదో ఒక ఆలోచనలో, లేదంటే వాళ్ళు వేరే రిలేషన్ మనీ కోసం కానీ అక్కడ ఉండే రావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అక్కడ ఉండటం వాళ్ళకి నచ్చటం లేదనమాట. ఎందుకంటే మీతో ఉన్నంత సంతోషంగా ఫ్రీనెస్గా వాళ్ళు అక్కడ ఉండలేకపోతున్నారు. వాళ్ళకి ఏంటంటే అక్కడ అన్నీ రిస్ట్రిక్షన్స్తో ఉన్నారనమాట. వాళ్ళు చెప్పింది చేయాలి, వాళ్ళు చెప్పింది మాట వినాలి, వాళ్ళకి నచ్చటం లేదు. మీ వైపుగా ఉంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుందని అనుకుంటున్నారు. అందుకని మీ వైపుగా యాక్షన్ తీసుకుంటున్నారు. తప్పకుండా అక్కడి నుంచి వాళ్ళు బయటపడాలి మీ వైపుగా. ఇది ఎండ్ అయిపోయింది, ఇది వరకు మీ రిలేషన్ ఎండ్ అయిపోయింది, మళ్ళీ న్యూగా స్టార్ట్ చేయాలని అయితే కన్ఫామ్గా అనుకుంటున్నారు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్స్ ఉండే సిచ్యువేషన్ ఏంటంటే, ఏదైతే మనీ కోసం వాళ్ళు ఇంకో రిలేషన్లో వెళ్ళటం కానీ, లేదంటే ఇంకొక మ్యాచ్ చూసుకోవటం కానీ, ఇంకొక ఫ్రెండ్షిప్ చేయటం కానీ వాళ్ళు చేస్తుంటారో ఈ రీడింగ్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ పర్సన్స్ ఇప్పుడు అక్కడ వాళ్ళకి నచ్చటం లేదు, హ్యాపీగా లేరు, సంతోషంగా లేరు. అక్కడి నుంచి వాళ్ళు ఆ రిలేషన్ నుంచి మీ వైపుగా యాక్షన్ తీసుకోవాలని అయితే వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళ ఫీలింగ్స్ అవన్నమాట. ఓకేనా? ఇది pile one reading. Pile two reading చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మీ persons pile two reading select చేసుకున్న వాళ్ళదైతే ఓవర్గా ఆలోచిస్తున్నారు. అంటే మీ నుండి దూరం అయిపోయి వాళ్ళు కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కూడా అలవాటు చేసుకున్నారనమాట. అంటే మీతో రీయూనియన్ కావాలి, కానీ మీ మధ్యన ఏదో కొన్ని డిస్టర్బెన్స్, గొడవలు జరుగుంటాయి. అది వాళ్ళు భరించలేకపోవటం కానీ, మీకు దూరమైనందుకు ఆ బాధతో కానీ వాళ్ళు కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకో ఉన్నారు. ప్రస్తుతం మీ పర్సన్స్ ఎవరైనా మీకు బ్రే బ్రేకప్ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళైతే వాళ్ళు చాలా బ్యాడ్ హ్యాబిట్స్ అయితే అలవాటు చేసుకున్నారు. డ్రగ్స్ కానీ, ఆల్కహాల్ కానీ అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఓవర్గా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. ఇప్పుడు కొంచెం రియలైజ్ అయిపోయే మెంటాలిటీ కనిపిస్తుంది. అందుకనే వాళ్ళకి చేసిన పనికి కానీ, గతంలో చేసిన మీతో ట్రీట్ చేసిన విధానం కానీ గుర్తుకొచ్చి కూడా వాళ్ళు ఆ బాధలో కూడా కొంత వాళ్ళు ఆల్కహాల్ సేవించటం, డ్రగ్స్ అలాంటివి కూడా తీసుకునే పరిస్థితి అయితే ఉన్నారనమాట. ప్రజెంట్ ఇప్పుడు మీ వ్యక్తులైతే ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళు బాగా ఎస్ మీ వైపు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా అంటే వాళ్ళు ఇంకా బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. అంటే ఇవన్నీ జరుగుతాయా లేదా అని వాళ్ళకి నమ్మకం లేదు అనమాట. మీ విషయంలో మీ గురించి ఆలోచిస్తున్నారు, ఇంకా వాళ్ళ మనసులో బాధ అయితే కనిపిస్తుంది. మీ వైపుగా యాక్షన్ తీసుకోవాలంటే ఇవన్నీ జరుగుతాయా అనేది వాళ్ళకి ఒక సందేహం. ఇంకా వాళ్ళు ఈ జీవితంలో మీకోసం కానీ ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి చాలా అలసిపోయి ఉన్నారు. వెయిటింగ్ ఎనర్జీలు అయితే కనిపిస్తున్నారు. ఇవన్నీ ఎప్పటికి జరుగుతాయి, మళ్ళీ రీయూనియన్ ఎప్పుడు అవుతుంది అనే క్వశ్చన్ మార్క్ అయితే వాళ్ళకి కనిపిస్తుంది అనమాట. ఒంటరిగా ఉన్నారు, ఆలోచిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. ఓవర్గా వాళ్ళు ఆలోచించడం వల్ల వాళ్ళకి కొన్న కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు అనమాట మీ గురించి బాధపడుతూ. ప్రస్తుతం అయితే ఈ రీడింగ్ ఈ పైల్ టూ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ పర్సన్స్ అయితే కొంత బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అయి ఉన్నారు. ఓవర్గా ఆలోచిస్తున్నారు మీ గురించి. లైఫ్లో ఇవన్నీ పాసిబుల్ అవుతాయా, మళ్ళీ నేను అనుకున్న విధానంలో జరుగుతాయా లేదా అని వాళ్ళు చాలా ఆలోచనలో ఉన్నారు. దానికోసం లైఫ్లో ఇంకా గ్రోత్ అవ్వాలి, ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వాలని కానీ, లేదా లేదంటే మీతో రీయూనియన్ కావాలని కానీ, ఇవన్నీ జరుగుతాయా లేదా అని క్వశ్చన్ మార్కులు అయితే ఉన్నారు. మీకోసం అయితే వాళ్ళు రావాలని అయితే కనిపిస్తుంది. మీ యాక్షన్ తీసుకుంటారా అంటే వాళ్ళకి మనసులో సందేహం ఉంది, అదే సమయంలో మీకోసం వాళ్ళకి పరిగెత్తి రావాలని కూడా అనిపిస్తుంది అనమాట. సో యాక్షన్ తీసుకునే అట్టుగా కనిపించట్లేదు ప్రస్తుతం, కానీ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇవన్నీ జరుగుతాయా అని అయితే వాళ్ళకి మనసులో ఒక డౌట్ అయితే కనిపిస్తుంది. అంటే మీ విషయంలో వద్దనుకున్నప్పుడు మళ్ళీ ఇవన్నీ మళ్ళీ పాసిబుల్ అవుతాయా అని వాళ్ళకి డౌట్స్ అయితే ఉన్నాయి. పైల్ టూ రీడింగ్ అయితే మీ వైపు యాక్షన్ తీసుకునేది కొంత ఇంకా ఇప్పుడే కనిపించడం లేదు. పైల్ త్రీ రీడింగ్ చూద్దాం. ఇప్పుడు ఈ పైల్ త్రీ రీడింగ్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ పర్సన్స్ అయితే వాళ్ళకి ఇప్పుడు ఒక అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో కొంత లాటరీ మనీ రావటం కానీ, అన్ఎక్స్పెక్టెడ్గా లేదంటే వాళ్ళ పూర్వీకుల ఆస్తి రావటం, ఏదో ఒక మంచి అదృష్టం అయితే వచ్చింది వాళ్ళకి. సో ఆ సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళైతే. మిమ్మల్ని అంటే కొన్ని బెదిరింపులకి కూడా వాళ్ళు గురి అవుతున్నారు ప్రస్తుతం. కొంద కొందరు వచ్చి మీ పర్సన్స్ని బెదిరించడం కానీ, వాచ్ చేయటం కానీ ఆన్లైన్లో అదైతే కనిపిస్తుంది. అంటే ప్రస్తుతం మీ పర్సన్స్ పరిస్థితి ఎలా ఉందంటే అదృష్టం వస్తుంది, మళ్ళీ అదే మాదిరిగా కూడా వాళ్ళని బెదిరింపులకు కూడా కొంతమంది గురి చేయటం అయితే కనిపిస్తుంది. వాళ్ళ ప్రస్తుతం ఆ పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు మీ వైపు యాక్షన్ తీసుకుంటారా అంటే ఎస్, తీసుకుంటారు, తప్పకుండా తీసుకుంటారు. ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్స్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు బెదిరింపుల కారణం ఏంటంటే థర్డ్ పార్టీ. ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడైతే ఉన్నారో మీ పర్సన్స్ వాళ్ళని ఎవరో కొంతమంది టార్గెట్ చేసి బెదిరిస్తున్నారు అనమాట. కొన్ని ప్రూఫ్స్ వాళ్ళ దగ్గర పెట్టుకోవటం, వాటిని చూపించి వాళ్ళని భయపెట్టి బెదరగొట్టి అలా చేస్తున్నారు. అందుకని ఇప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయం తప్పని వాళ్ళు అనుకోవటం, ఇప్పుడు గతాన్ని తలుచుకొని బాధపడుతూ మీరు తన లైఫ్లో ఉంటే ఒక అదృష్టం అని ఇప్పుడు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వాళ్ళకి ఇద్దరి మధ్యన బ్రేకప్ అయితే కనిపిస్తుంది. తప్పకుండా వాళ్ళు తీసుకున్న నిర్ణయం రాంగ్ అయింది, వాళ్ళిద్దరి మధ్యన బ్రేకప్ అయింది. ఏదో వాళ్ళ బెదిరింపులకి భయ భయపెట్టి బెదిరిస్తున్నారు మీ పర్సన్స్ని కనిపిస్తుంది. వాళ్ళ గతం తలుచుకుంటున్నారు. మీరు తనలో ఉంటే ఒక మన మీరు తన దగ్గర ఉంటే మంచి అదృష్టం అని వాళ్ళకి ఇప్పుడు నమ్ముతున్నారు. అందుకని మీ వైపు రావాలని యాక్షన్ తీసుకుంటున్నారు. తప్పకుండా తప్పకుండా మీ వైపు యాక్షన్ అయితే తీసుకుంటారు. మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. మీకు కొంత మనీ కూడా వాళ్ళు ఇవ్వాలని చూస్తారనమాట. అంటే మీ దగ్గరికి రావాలంటే ఏదో ఒక రీజన్తో మీ దగ్గరికి రావాలి. అందుకని ఒకవేళ మీ దగ్గర ఏమన్నా ఇది వరకు మీ పర్సన్స్ ఏమన్నా మనీ తీసుకో ఉంటే అది మీకు రిటర్న్ ఇవ్వటం కానీ ఆ సాకుతో కానీ మీతో మాట్లాడటం కానీ అయితే జరుగుతుంది. తప్పకుండా మీ దగ్గరికి మీ పర్సన్స్ యాక్షన్ తీసుకునే దానికి వస్తారు. వాళ్ళు కొంత మీకు మనీ కానీ ఒక గిఫ్ట్ కానీ ఇవ్వాలని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికైతే పైల్ వన్ రీయూనియన్ కానీ మీ వైపు యాక్షన్ తీసుకుంటారు మీ పర్సన్స్. పైల్ త్రీ కూడా మీ వైపు యాక్షన్ తీసుకునేట్టుగా కనిపిస్తుంది. సో పైల్ టూ అయితే వాళ్ళకి ఇంకా డౌట్ ఉంది, ఎందుకంటే మీరు ఒప్పుకుంటారా లేదా అని. సో ఇదే అండి pile one, pile three, pile two, pile three మీ పర్సన్స్ ప్రస్తుతం పరిస్థితి, వాళ్ళు మీ వైపు యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది. ఇది ఇవాల్టి రీడింగ్. మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఉంటాను, మళ్ళీ కలుస్తాను. Bye bye.